తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత పరిణామాలు మారినాయా, అట్లనే ఉన్నాయా?
తెలంగాణ రాష్ట్రంలో కొట్లాడి ఒక ఏళ్ళ విద్యార్థుల పోరాటంతోనే కానీ సకల జనుల సబ్బండ వర్గాల పోరాటంతోనే కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక ఎక్కడేసిన గొంగడికి అక్కడనే కనబడుతుంది. ఎట్లా అంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ స్వయాన ముఖ్యమంత్రి గారు ఆరు గ్యారంటీల పేరు మీద చెప్పింది. ఆ ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీ అమలు చేసి ఏది మహిళలకు ఉచిత బస్సు పెట్టింది. ఆ బస్సు పెట్టైనా మహిళలు లబో దిబ కొట్టుకుని సరిపోతుంది తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ గి ప్రాంతం డెవలప్ అయింది, గీ పల్లె డెవలప్ అయింది, గీ మనిషి డెవలప్ అయిండు, గీ ఈ గడ్డ అభివృద్ధి చెందింది, ఈ రైతులు రై రైతులు అభివృద్ధి చెందిన అనే విషయం ఎక్కడ కనబడతలేదు.